Delhi bomb blast, Israel తరహా యాక్షన్కు డిమాండ్. పాకిస్తాన్ సైన్యం వీక్నెస్ బయటపెట్టిన మీర్ యార్ బలూచ్. కాస్త సపోర్ట్ ఇస్తే తామే పాక్ కథ ముగిస్తామని భారత్కు హామీ. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో లింకులన్నీ జైషే మహమ్మద్తోనే కనెక్ట్ అవుతున్నాయి. ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన విచారణ నిందితులకు పాకిస్తాన్ ఉగ్ర నిర్వాహకులకు మధ్య సంబంధాలను నిర్ధారించాయి. ఆపరేషన్ సింధూర్లో ఓటమి తర్వాత పాకిస్తాన్ భారత్లో భారీ కుట్రకి ప్రణాళికలు వేస్తున్నట్లు ఇవన్నీ సూచిస్తున్నాయి. ఈ క్రమంలోనే పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ 2.0ను రీస్టార్ట్ చేయాలనే డిమాండ్లు జోరందుకుంటున్నాయి. అయితే ఈ డిమాండ్లు భారత పౌరుల నుంచి మాత్రమే కాదు, పాకిస్తాన్ నుంచి కూడా వినిపిస్తున్నాయి. వివరంగా చెప్పాలంటే ఇస్లామాబాద్ నుంచి స్వేచ్ఛ కోసం పోరాడుతున్న బలూచిస్తాన్ ఫైటర్లు భారత్కు మద్దతుగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పాక్ ఉగ్రవాదాన్ని విడిచిపెట్టదని, గాజాలో ఇజ్రాయెల్ ఎలా అయితే విధ్వంసం సృష్టించిందో భారత్ కూడా అదే పని చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అందుకు తమ ఫుల్ సపోర్ట్ ఉంటుందని హామీ ఇస్తున్నారు. పాక్ సైన్యం బలహీనతలు భారత్కు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ కనుక ఇజ్రాయెల్ తరహా దాడికి దిగితే పాకిస్తాన్ నెల రోజులు కూడా నిలబడలేదని మీర్ యార్ బలూచ్ అంచనా. పాకిస్తాన్ ఉగ్రవాద దాడుల వల్ల ఏర్పడిన సంఘర్షణను ఇండియా ముగించడం చాలా అవసరమని మీర్ యార్ హైలైట్ చేశారు. బలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కు న్యూఢిల్లీ సైనిక సహాయం అందించాలని మీర్ యార్ పేర్కొన్నారు. ఆఫ్ఘనిస్తాన్ నేల నుంచి కార్యకలాపాలను ప్రారంభించడానికి బాగ్రామ్తో సహా ఆఫ్ఘన్లో కనీసం 10 ఎయిర్ బేస్లను తెరవాలని ఇండియాను అభ్యర్థించారు. పాక్ వైమానిక దాడులను ఎదుర్కోవడానికి ఆఫ్ఘన్కు ఆయుధాలను అందించాలని మీర్ యార్ భారత్ను కోరారు. బలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వైమానిక దాడులను నిరోధించగల విమాన నిరోధక వ్యవస్థలు, సాంకేతికతను భారత్ అందిస్తే అది పాకిస్తాన్ ఓటమికి దారితీస్తుందని బలూచ్ రక్షణ విశ్లేషకులు సూచిస్తున్నారు. భారత్ ముందు ఇంతటి కీలక ప్రతిపాదన చేసింది ఎవరో కాదు, సరిగ్గా 6 నెలల క్రితం ప్రధాని మోదీకి సంచలన లేఖ రాసి పాకిస్తాన్ను వణికించిన బలూచిస్తాన్ హక్కుల కార్యకర్త, జర్నలిస్ట్ నాడు ఆ లేఖలోని ఒక్కో లైన్ ఇస్లామాబాద్ని నిలువున వణికించింది. ఉగ్రవాద సంస్థలకు ఐఎస్ఐ సపోర్ట్ చేస్తుందని ఆనాటి లేఖలో హైలైట్ చేశారు. ఇందులో కొత్తేముంది అనుకోకండి, అసలు లెక్కంతా అక్కడే ఉంది. ఐఎస్ఐ రోజుకొక ఉగ్రవాద ముఠాను తయారు చేస్తుందన్నది మీర్ యార్ బలోచ్ బయటపెట్టిన నిజం. అంటే ఇస్లామాబాద్ సైనిక బలోపేతం కంటే ఉగ్రవాద బలోపేతంపైనే ఎక్కువ ఫోకస్ చేసిందన్నమాట. అంతేకాదు, టెర్రరిస్టులందరినీ భారత్ ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్, అమెరికా, ఇజ్రాయెల్పై దాడుల కోసం ఉపయోగిస్తుందని వివరించారు. తమ ప్రాంతంలోని బంగారం, రాగి, గ్యాస్, చమురు, యురేనియం వంటి ఖనిజాలను దోచుకుంటూ వీటి ద్వారా తమ ఆర్థిక వ్యవస్థ నడుపుతోందని విమర్శించారు. ఈ డబ్బుతోనే ఉగ్రవాద సంస్థలకు నిధులు సమకూరుస్తోందని ఆరోపించారు. ఈ లేఖలో చైనా గురించి కూడా ప్రస్తావించారు. చైనా పాకిస్తాన్ సైన్యానికి మద్దతు ఇస్తోందని వివరించారు. తాము భారత్కు సపోర్ట్ ఇచ్చామని, ఇప్పుడు భారత్ కూడా తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. అలాగే ఢిల్లీలో బలూచిస్తాన్ రాయబార కార్యాలయాన్ని నిర్మించుకునేందుకు అవకాశం కల్పించాలని లేఖలో రాసుకొచ్చారు. నిజానికి 1971లో బంగ్లా స్వాతంత్ర పోరాటానికి మద్దతిచ్చినట్లే బలూచిస్తాన్కు కూడా మద్దతివ్వాలనే డిమాండ్లు మన దేశంలో కూడా ఉన్నాయి. పైగా పాక్ ఉగ్రవాదాన్ని అడ్డుపెట్టుకుని భారత వ్యతిరేకులతో చేతులు కలుపుతూ చేస్తున్న కుట్రలకు బలూచిస్తాన్ను వేరు చేయటంలో తప్పేం లేదని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. కానీ బలూచీల స్వాతంత్ర పోరాటానికి అధికారికంగా మద్దతిస్తే పరిణామాలు తీవ్రంగా ఉండొచ్చు. సీన్లోకి చైనా ఎంటర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. బీఆర్ఐ ప్రాజెక్టు బలూచిస్తాన్ మీదుగానే సాగటం ఇందుకు కారణం. అప్పుడు పాకిస్తాన్ చైనాతో ఒకేసారి యుద్ధం చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. ఇవన్నీ తెలుసు కాబట్టే ఈ విషయంలో మోదీ సర్కార్ ఆచితూచి వ్యవహరిస్తోంది. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్లు కనిపిస్తోంది. పరోక్షంగా అయినా బలూచిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్పై ఇండియా ఇజ్రాయెల్ తరహా దాడులు చేయాలని మీర్ యార్ బలూచ్ చెప్పటానికి కారణం హమాస్ను అంతం చేయటానికి గాజాలో ఇజ్రాయెల్ అమలు చేసిన వ్యూహాలే. అక్టోబర్ 7 దాడుల తర్వాత ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో గాజాపై విరుచుకుపడింది. ఇదొక్కటే కాదు, మిడిల్ ఈస్ట్లోని ఇతర ఇస్లామిక్ దేశాలపైన దాడులు చేసింది. భారత్ అలా విరుచుకుపడితేనే ఉగ్రవాదం అంతమవుతుందనేటువంటిది మీర్ యార్ అంచనా. అలా కాకపోయినా తమకు మద్దతిచ్చిన భారత్ పని తేలికవుతుందని చెప్తున్నారు. తమతో పాటు ఆఫ్ఘనిస్తాన్కు మద్దతుగా నిలిస్తే పాకిస్తాన్ పని తామే ముగిస్తామని చెప్తున్నారు. ఒక్కటి మాత్రం నిజం, పాక్ను బలహీనం చేయటానికి భారత్కు బలూచిస్తాన్ ఒక బలమైన అవకాశం. బలూచిస్తాన్ విముక్తం చేయించినా పాకిస్తాన్ పని సగం అయిపోయినట్లే. ఆఫ్ఘనిస్తాన్కి కూడా మద్దతిస్తే పాక్ కథ పూర్తిగా ముగుస్తుంది. ఏదో ఒక రోజు అది జరిగే అవకాశం లేకపోలేదు.